గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. అందరికీ రక్షాబంధనం పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలామంది మహిళలు కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, ఏమనంటే రాఖీ కట్టలేని సందర్భం అయితే మరలా ఎప్పుడు రాఖీ కట్టవచ్చు అంటే, మహిళలకి నెలసరి సమస్యలు ఉంటాయి. రక్షాబంధనం పండుగ రోజునే నెలసరి సమస్య ఉంటే మరి వాళ్ళ అన్నదమ్ములకి ఆ రోజు రాఖీ కట్టొచ్చా కట్టకూడదా? ఇదొక ప్రశ్న. కట్టలేకపోతే మళ్ళీ ఎప్పుడు కట్టాలి? లేదా వీళ్ళు కట్టడానికి సిద్ధంగా ఉన్న అన్నదమ్ములు ఎక్కడో దూరంగా ఉంటారు, ఎప్పుడో వస్తామంటారు, దానికి పద్ధతి ఏమిటి? ఇలా అడుగుతూ ఉన్నారు. మొదటిగా ఏమిటంటే, రక్షాబంధనం పండుగ రోజున మీరు ఎవరైనా సరే నెలసరి సమస్యలో ఉంటే వాళ్ళు రాఖీ కట్టకూడదు. ఏదో ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టినట్టుగా కట్టేది కాదండి రాఖీ అనేది. మనకి సాంప్రదాయంలో ఉన్న పండగ అది. కాబట్టి నెలసరి పూర్తిగా శుద్ధి అయ్యేంత వరకు కూడా రాఖీ కట్టకూడదు. మరి ఎప్పుడు కట్టుకోవచ్చు అంటే, మీకు నెలసరి అంతా శుద్ధి అయిపోయిన తర్వాత తర్వాత శుక్రవారం కానివ్వండి, లేదంటే ఏకాదశి రోజు కానివ్వండి, ద్వాదశి రోజు కానివ్వండి, లేదంటే మిగతా రోజులో అయినా సరే మీరు శుద్ధి అయిన తర్వాత చక్కగా ఒక మంచి రోజు, ఉదయం వేళో సాయంత్రం వేళో మధ్యాహ్నం వేళైనా పర్వాలేదు, ఒక రోజు సావకాశంగా పెట్టుకొని ఆ రోజున మీ అన్నదమ్ములను పిలిచి, లేదంటే మీరే వెళ్ళి రాఖీ కట్టవచ్చు. నెలసరిలో ఉన్నప్పుడు దయచేసి రాఖీ కట్టకండి. అలా కట్టారంటే ఆ రాఖీకి ఏ మహిమ ఉండదు, పైగా అశుద్ధము కూడా. నెలసరిలో ఉన్నప్పుడు ఆ విధంగా అన్నదమ్ములను తాకడము పాపమా కాదా? కాబట్టి దయచేసి నెలసరి సమస్యలో ఉన్న వాళ్ళు రాఖీలు కట్టకండి. మరి కట్టమంటే పంపించొచ్చా అంటారేమో. అన్నదమ్ములు మీకు అందుబాటులో ఉంటే పిలిచి ప్రేమగా చేతికి కట్టారా, లేదంటే కేవలం పంపించాలా ఆలోచించండి. అంటే ఇక్కడ ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, నెలసరి సమస్యలో ఉన్నప్పుడు ఆ రాఖీని మనం చేత్తో ముట్టుకోకూడదు. ఏమవుతుంది? రక్షాబంధనం పండుగ అనేది అన్న చెల్లెళ్ళ లేదంటే అక్క తమ్ముళ్ళ ఆత్మీయతకు అనుబంధానికి సంబంధించిన విషయము. రక్షాబంధనం రోజు ఒకవేళ కట్టలేకపోతే ఆ తర్వాత ఇంకొక రోజు చూసేసుకొని సావకాశంగా రక్ష కట్టుకోవచ్చు. ఎప్పుడు కట్టినా కూడా అదే రక్ష, అదే పవిత్రత, అదే అనుబంధము. ఎప్పుడు కట్టినా అన్నదమ్ములు ప్రేమగానే స్పందిస్తారు. కాబట్టి దయచేసి నెలసరి సమస్యలో ఉన్న వాళ్ళు పిచ్చి పనులు చేయకండి. ఆ రాగి కొన్న మహత్వం పోతుంది. శుద్ధి అయిన తర్వాత ఒక రోజు చూసుకొని చక్కగా అన్నదమ్ములకి రక్షాబంధనం కట్టుకోండి. అలాగే మనము కరెక్ట్గానే ఉన్న అన్నదమ్ములు ఎక్కడో దూరంగా ఉంటారు, రక్షాబంధనం పండగ రోజు రాలేకపోతారు. ఆ రోజు రావాలని ఉంటుంది, ఏదో కుదరదు, పనొచ్చి ఉంటుంది, రేపో ఎల్లుండో వస్తామంటారు. ఆ రోజు కట్టవచ్చా అంటే తప్పకుండా కట్టవచ్చండి. మన అన్నదమ్ముళ్ళు మన కోసము సమయం చూసుకొని మన ఇంటికి కలవడానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా రక్ష కట్టే పంపించాలి. కాబట్టి రక్షాబంధనం పండుగ రోజుకి మీ అన్నదమ్ముళ్ళ ఇంటికి చేరలేకపోతే ఆ తర్వాత ఏ రోజు వచ్చినా కూడా ఆ రోజు శుభప్రదంగా రక్ష తీసుకొని కట్టి బొట్టు పెట్టి హారతిచ్చి నోరు తీపి చేసి పంపించవచ్చు. అలాగే దూరంగా ఉన్న అన్నదమ్ముళ్ళకి విదేశాల్లోనే ఎక్కడో దూరంగా ఉంటారు, వాళ్ళకి రక్షాబంధనం కొరియర్లో పంపించవచ్చా? చక్కగా కొరియర్లో రక్షాబంధనంతో పాటు ఏదైనా పాడైపోయిన స్వీట్స్ ఉంటాయి కదా, చాక్లెట్స్ లాంటివో అలాంటివి ఏవైనా కాస్త ఏదైనా స్వీటు, గ్రీటింగ్ కార్డులు కూడా పెట్టేసి చక్కగా పార్సిల్ కూడా పంపించవచ్చు. వాళ్ళు దూరంగా ఉన్నా సరే వాళ్ళ కోసం ఒక పార్సిల్ వచ్చి అది అక్క చెల్లెలు పంపించి దాన్ని ఓపెన్ చేసి తీసి చూసుకొని ఎంత ఆనందిస్తారో చెప్పండి. దాంతోపాటుగా మీకు ఓపిక ఉంటే ఏదైనా సరే ఒక చిన్న లెటర్ లాగా కూడా రాసి అన్న గురించి తమ్ముడు గురించి నాలుగు మంచి మాటలు రాసి వాళ్ళకి ఆశీర్వచనము లేదంటే ప్రేమతోనో నాలుగు ముక్కలు రాసి పంపిస్తే వాళ్ళు చదువుకొని ఎంత అనుభూతి పొందుతారో ఆలోచించండి. డబ్బుతోటి ఎప్పుడు కూడా ఆనందాన్ని కొనలేమండి. కొనే పని అయితే ధనవంతులంతా కూడా ఆనందంగా ఉండాలి. కానీ వాళ్ళేం ఆనందంగా ఉండరు, సుఖంగా ఉంటారు, విలాసంగా ఉంటారు. సుఖము విలాసము వేరు, మనసుతోటి ఎప్పుడు ఆనందిస్తూ తృప్తిగా బ్రతకడం వేరు. ఆ తృప్తి ఇంకా చెప్పాలంటే మనలాంటి మధ్యతరగతి వాళ్ళకే ఉంటుంది, పేదలకే ఉంటుంది తప్ప ధనవంతులకి ఆ తృప్తి, ఆనందం అందని ద్రాక్ష లాంటిది. కాబట్టి ఇలాంటి అన్నా చెల్లెళ్ళ పండుగ, రాఖీ పండుగ వచ్చినప్పుడు అలాంటి ఆనందానుభూతుల్ని దయచేసి దూరం చేసుకోకండి. అందరికీ ప్రేమను పంచాలి. ప్రేమను పంచడం కోసమే మనకి పరమాత్ముడు మానవ జన్మ అనుగ్రహించింది. అలాగే రాఖీ పండుగ రోజున ఖచ్చితంగా ఇటు కట్టేవాళ్ళు అటు కట్టించుకునే వాళ్ళు తలస్నానం చేసి తీరాలా అంటే మీకు ఆరోగ్యం బాగుండి శరీరం సహకరిస్తే తలస్నానం చేసేయండి, పండగ కదా, ఏమీ కాదు. లేదు తలస్నానం చేసే పరిస్థితుల్లో లేము, ఏ జలుబో అనారోగ్యమో జ్వరమో ఉంది అంటే తలస్నానం చేయకపోయినా పర్వాలేదు, మామూలు స్నానం సరిపోతుంది. ఖచ్చితంగా రాఖీ కట్టేవాళ్ళు కట్టించిన వాళ్ళు ఇద్దరూ కూడా బొట్టు పెట్టుకొని ఉండాలి. బొట్టు లేకుండా ఎవరూ ఉండకూడదు. అందులో చేసుకునేది మన సనాతన ధర్మంలోనిది హిందువుల పండగ. హిందువుల పండగ అంటే బొట్టు పెట్టుకొని మనం పండగ చేసుకోవాలి, చేసుకుంటేనే మహత్వం కలుగుతుంది. కట్టించుకునే అన్న తమ్ముళ్ళు చెల్లెలు లేదా అక్క ఇంటికి రావాలా, లేదంటే చెల్లెలు అక్క అన్నల ఇంటికి లేదా తమ్ముళ్ళ ఇంటికి వెళ్ళి కట్టి రావాలా అంటే అలా ఏమీ అక్కర్లేదు. ఎవరికి ఎలా వెసులుబాటుగా ఉంటే అలా ప్రయత్నించవచ్చు, అందులో తప్పు కూడా ఏమీ లేదు. అనాథములు మన ఇంటికి వస్తే మన ఇంట్లోనే మనం వాళ్ళకి రాఖీ కట్టి హారతి ఇవ్వవచ్చు. లేదా అనాథములు ఎక్కడో ఉంటే మనకే కాస్త కుదిరింది తీరిగ్గా ఉన్నామో మనమే అన్న కోసం తమ్ముడి కోసం నాలుగు అడుగులు వేసి వెళ్ళి రాఖీ కట్టి హారతిచ్చి రావచ్చు. ఏమవుతుందంటే ఇక్కడ ఈగోలు ఏమున్నాయి, వాళ్ళే రావాలి లేదనుకుంటే వీళ్ళే రావాలి, ఇలాంటి పట్టింపులు మనస్పర్ధలు ఇవన్నీ కూడా అన్నా చెల్లెళ్ళు అక్కాతమ్ముల మధ్య ఉంటాయా చెప్పండి. అవన్నీ విడిచిపెట్టి మనము సౌభ్రాతృత్వంతో చేసుకునేది కదా రాఖీ పండుగ అంటే. కాబట్టి ఇలాంటి మనస్పర్ధలు ఏమైనా ఉంటే చక్కగా విడిచిపెట్టి హాయిగా కలిసిపోయి పండుగ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు అందరికీ కూడా కాంటాక్ట్ లిస్ట్ సెల్ ఫోన్లో చాలా పెద్దది ఉంటుంది. వాట్సాప్లో మనకి తెలిసిన వాళ్ళు బోలెడు మంది ఉంటారు. వాళ్ళందరికీ రాఖీలు కొనలేము, వెళ్ళి కట్టి రాలేము, పంపించలేము. మనం ఏం చేస్తామంటే సింపుల్గా రక్షాబంధనం ఒక ఇమేజ్ ఒకటి చక్కగా టైప్ చేసి గ్రూప్లో పోస్ట్ చేస్తాము. అలా కూడా చేయొచ్చు. ఇప్పుడు ఆ సౌకర్యం ఉంది కాబట్టి చక్కగా వాడుకోవచ్చు, తప్పేముందండి. అవతల వాళ్ళు ఓపెన్ చేసి చూసి ఓ నాకు రక్షాబంధనం విషెస్ పంపించారు అని చాలా ఆనందిస్తారు. నేనైతే అలాగ ప్రతి సంవత్సరం చాలా మందికి పంపిస్తూ ఉంటాను కూడా. అందరూ నాకు అందుబాటులో ఉండరు కదా రాఖీ కట్టడానికి, దూర దూరంగా ఎక్కడెక్కడో ఉంటారు. అందరికీ నేను వాట్సాప్ లోనే రక్షాబంధనం విషెస్ పంపిస్తూ ఉంటాను. వాళ్ళు కూడా చూసి చాలా ఆనందించి రిప్లై పెడుతూ ఉంటారు. ఏ విధంగా అయినా సరే మనము చక్కగా అందరినీ ఆనందపరచాలి, అందరినీ ప్రేమగా చూడాలి, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థించాలి. వాట్సాప్లో ఒకవేళ విషెస్ పంపించినా సరే వాళ్ళు బాగుండాలి, చల్లగా ఉండాలి, వీళ్ళు నాకు అన్న లేదా తమ్ముడు, వాళ్ళు ఎల్లవేళలా సంతోషంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, వాళ్ళకి శుభం కలగాలని పరమాత్మని మనం మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ నిండు మనసుతోటే వాట్సాప్లో ఇమేజ్ పంపుతాం. అవునా కదా చెప్పండి? అది కూడా శుభ ఫలితాలనే కలిగిస్తుంది. మంచి మనసుతోటి, నిండు మనసుతోటి అందరూ బాగుండాలి అని అందరి క్షేమము, అందరూ శుభము కాంక్షించి చేసే ఏ పనైనా కూడా శుభ ఫలితాలనే కలిగిస్తుంది. భగవంతుడి అనుగ్రహము అలాంటి వాళ్ళకి ఎల్లవేళలా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకొందరు ఏమడుగుతున్నారంటే, మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, మగపిల్లలు, వాళ్ళకి రాఖీ కట్టడానికి ఆడపిల్లలు లేరు, మరి వాళ్ళు మా చేతికి ఏమి లేదని బాధపడుతూ ఉంటారు, నేను తల్లిని రాఖీ కట్టవచ్చా? ఇంకొందరు ఏమో నా భర్తకి అక్క చెల్లెళ్ళు లేరు, ఆయనకి రాఖీ కట్టించుకోవాలంటే ఇష్టము, నేను భార్యని రాఖీ కట్టవచ్చా? ఇలా కూడా అడుగుతూ ఉన్నారండి. రక్షాబంధనం అనేది సహజంగా ఆ అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు, తోబుట్టువులకు సంబంధించిన పండగ. తోబుట్టువుల మంచి కోరుకుంటూ తోబుట్టువులందరూ కలిసి ఉండాలి, వీళ్ళ మధ్య మనస్పర్ధలు ఉండకూడదు. ప్రత్యేకించి మగపిల్లలు ఆడపిల్లని రక్షించాలి అనే ఒక ఉద్దేశంతో ఏర్పాటు చేయబడిన పండగ. అయితే ఇక్కడ ప్రేమగా కలిసిపోవడానికి, అలాగే ఆడపిల్లని రక్షించడానికి అన్నా తమ్ముళ్ళే కాదు, ఎవరైనా సరే రక్షించవచ్చు. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ సంతోషము ఆనందము కోరుకోవడంలోనే మనకి శ్రేయస్సు ఉంది. అలా కోరుకోవడమే మంచి లక్షణం. కాబట్టి పిల్లలు సరదా పడితే పిల్లలకి కూడా తల్లిదండ్రుల చేతులకు రాఖీ కట్టేయచ్చు, ఏమీ కాదు. మీ భర్త గారు కట్టమని అడిగితే ఒక రాఖీ భర్త చేతికి కూడా కట్టేయండి, ఏమవుతుంది? ఇంకొందరు నన్ను ముఖ్యంగా అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, నాకు అన్నాతమ్ముళ్ళు ఎవరూ అందుబాటులో లేరు, మరి నేను రాఖీ ఎవరికి కట్టాలి? కృష్ణ పరమాత్మ గీతలో చెప్పలేదా, సుహృదం సర్వభూతానాం, సకల ప్రాణులకు నేను సుహృదుడను, స్నేహితుడను, ఆత్మ బంధువును చెప్పడా లేదా పరమాత్మ భగవద్గీతలో? కాబట్టి ఎవరు రక్షించినా రక్షించకపోయినా ఆ టైంకి పరమాత్మ మాత్రం రక్షిస్తాడండి. ఎవరో ఒక రూపంలో వచ్చేసి, ఒక అనామకుడి రూపంలో కూడా వచ్చేసి ఆ సమయానికి రక్షిస్తాడు, మనల్ని ఆదుకుంటాడు. అలా మన జీవితంలో ఎన్ని సందర్భాలు జరిగాయి చెప్పండి. ఎక్కడా తెలియని చోటకి వెళ్తాము, ఇరుక్కుంటాం, ఆ టైంకి ఎవరో వచ్చేసి కాపాడతారు. మన కులము కాదు, గోత్రము కాదు, రక్త సంబంధీకులు కాదు, మనతో వాళ్ళకి ఏ వరసలో ఉండవు, మన భాష కూడా తెలియదు. అలాంటి చోట్ల కూడా ఆ సమయానికి ఎవరో ఒకరు ఆపద్బాంధవుడిలా వచ్చి ఆదుకుని మనల్ని కాపాడుతున్నారు అంటే ఆలోచన చేయండి. ఇదంతా పరమాత్మ ఏర్పరిచిన విధానము కాదా? పరమాత్ముడు అందరికీ తల్లి, తండ్రి, భర్త, దైవం, గురువు, అన్న, స్నేహితుడు, ఆత్మబంధువు, సర్వస్వము పరమాత్ముడే. కాబట్టి ఆ పరమాత్మను, ఏడుకొండల వాడిని లేదా పరమశివుడిని, రాముడిని, కృష్ణుడిని, గణపతిని, ఎవరినైనా కూడా పురుష దేవతలని మన సోదరుడుగా భావించి రాఖీ ఒకటి ఆ ఫోటో దగ్గర లేదంటే పాదాల దగ్గర మంచి నమస్కారం చేసుకోవచ్చు. స్వామి నన్ను కాపాడు అని అడగాలి, అందరినీ రక్షించు, అందరినీ చల్లగా చూడు అని కూడా అడగాలి. రాఖీలు కట్టించుకున్న అన్నతమ్ముళ్ళు కూడా కాపాడాల్సి వచ్చినప్పుడు, ఆదుకోవాల్సి వచ్చినప్పుడు అక్క చెల్లెలని ఏమో ఆగినంత మర్చిపోతారేమో ఆ సమయానికి, కానీ రాఖీ అందుకున్న పరమాత్ముడు మర్చిపోతాడో చెప్పండి. కాబట్టి అందరూ కూడా ఒక రాఖీని పరమాత్మ దగ్గర ఉంచి రక్షాబంధన రోజున పరమాత్మను ప్రార్థించాలి. పరమాత్మకు రాఖీ సమర్పించాలి. పరమాత్మ ఎప్పుడు కూడా మనల్ని ఆదుకునే ఆత్మబంధువు, మనందరికీ పెద్ద దిక్కు, గుర్తుంచుకోవాలి. పరమాత్మకు సమర్పించింది ఏదైనా కూడా అక్షయంగా తిరిగి మనకే వస్తుందండి. ఒకసారి మహాభారతంలో కురుసభలో వస్త్రాలు ఊడుస్తున్నప్పుడు ద్రౌపది పరిస్థితి గుర్తుంచుకోండి. పరమాత్మ ఏ విధంగా ద్రౌపదిని అనుగ్రహించాడు. భర్తలు ఐదుగురు అక్కడ ఉన్నా కూడా ఏమీ చేయలేని నిస్సహాయులై కూర్చుని చూస్తూ ఉన్నారు. పరమాత్ముడు ఆ విధంగానే ఎవరి జీవితంలోకైనా వచ్చేసి కాపాడి రక్షిస్తాడు. గుర్తుంచుకోవాలండి. నమ్ముకున్న వాళ్ళకు నమ్ముకున్నంత. అందరికీ ఇంకొకసారి రక్షాబంధన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.